హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఈవినింగ్ vlog అనమాట. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే ఈరోజు చాలా ఎండగా ఉంది, అందుకని చెప్పేసి ఇంక రాగానే ఫస్ట్ పిల్లలకి స్నానం చేయించేసి నేను కూడా స్నానం చేసేసి డ్రెస్ వేసేసుకున్నాం అనమాట. అప్పుడు ప్రశాంతంగా ఉంది. ఇంకా అప్పుడైతే ఇంకా హౌస్ హోల్డ్ వర్క్స్ ఉంటాయి కదా, అవైతే స్టార్ట్ చేశాను. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలా ఎక్కువైపోయాయి పిల్లలవి, నావి, ఈయనవి చాలా ఎక్కువైపోయాయి. ప్లస్ ఏంటంటే వర్షాలు ఏంటో ఈ సమ్మర్లో వర్షాలు ఏంటో అర్థం కాదు నాకు. ఇవి పడడం వల్ల అసలు బట్టలు ఉతకడం కుదరట్లేదు అనమాట. అందుకనే వాషింగ్ మిషన్లో ఫస్ట్ బట్టలు వేసేసాను అనుకోండి, అవి రన్ అవుతూ ఉంటే నేను వంట చేసుకుందాం అని చెప్పేసి ముందు అక్కడైతే బట్టలు వేసేసాను. తర్వాత గదులు కూడా తుడవలేదనమాట, మార్నింగ్ లేట్ అయిపోయింది. ఇంకా అందుకని ఇంకా గదులు కూడా తుడవడం స్టార్ట్ చేశాను. నేను ఇలా గదులు తుడవడం స్టార్ట్ చేసి వంటగది అయితే తుడిచి లోపలికి ఈ లోపల చీరలు చూడడానికి వచ్చారనమాట కొంతమంది. అయితే వాళ్ళకైతే చీరలు అయితే చూపించాను. అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ అలాగ అయిపోయింది. ఒక రెండు చీరలు అయితే తీసుకున్నారు. అంటే డైలీ వేర్ శారీలో మెత్తని క్వాలిటీ ఉంటుంది కదా, అవి కావాలన్నారనమాట. నా దగ్గర ఎగ్జాక్ట్గా అవే తెప్పించాను. మొన్న నాకు స్టాక్ వచ్చిందని చెప్పేసి మీకు వీడియో కూడా పెట్టాను కదా, వాటిలో ఉన్నాయన్నమాట. సో అవైతే రెండు సెలెక్ట్ చేసి తీసుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఒకటి, తర్వాత ఇంకొకటి, ఇంకో ఇది ఇప్పుడు ఇది నేను ఇప్పుడు పట్టుకున్నాను కదా అదనమాట. ఈ రెండు అయితే తీసుకున్నారు. ఇవి పట్టుకుని వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఏమన్నారంటే ఇంటి దగ్గర ఇంట్లో వాళ్ళకి చూపిస్తాము, వాళ్ళకి గనక నచ్చితే తీసేసుకుంటామని చెప్పేసి అన్నారు. అంటే ఈ కన్ఫామ్ కాదనమాట. దీనికి హాఫ్ అన్ అవర్ అలా పట్టేసింది వాళ్ళు ఏదో సెలెక్ట్ చేసుకున్న లోపలికి. గదులతో మధ్యలో ఆగిపోయింది అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే గదులు అయితే తుడుస్తున్నాను. అక్కి ఏంటంటే స్నానం చేయించిన తర్వాత వెంటనే పడుకుని పోతుంది మధ్యన, ప్రతి సాయంత్రం అలాగే జరుగుతుంది. ఇంకా అంతే, దానికి ఇంకా బద్ధకం తీరలేదనమాట. అంటే గట్టి గట్టిగా మాట్లాడతారు కదా, ఆ కలరు ఈ సారీ అలా ఇలా అనుకుంటా, అందుకని అది లేచిపోయింది అనమాట. తర్వాత ఇంకా అది మళ్ళీ పడుకుంది, బద్ధకం ఇంకా తీరలేనట్టుంది. ఈ లోపల నేనైతే గదులు తుడిచేస్తున్నాను. ఈ రోజు ఈయన టిఫిన్ చేయమన్నారనమాట. సాయంత్రము అన్నం వద్దు, టిఫిన్ చేయి లైట్గానే అన్నారు. అందుకని ఏంటంటే పక్కన మా ఇంటి పక్కనే పిండి అమ్ముతారనమాట. ఒక ముప్పై రూపాయలు అయితే పిండి తీసుకొచ్చి ఇడ్లీ వేద్దాం అనుకుంటున్నాను. చట్నీ వచ్చేసి పల్లీల చట్నీ ఉంటుంది కదా, పల్లీలు, పచ్చెనగపప్పు, తర్వాత పచ్చిమిరపకాయలు, ఈ మూడిట్లతో కలిపి చేస్తారు కదా, ఆ చట్నీ అయితే చేశాను అనమాట. ఒక పక్కన ఇడ్లీ పెట్టేసి ఈ రొయ్యలు అయితే క్లీన్ చేస్తున్నాను. నేను లాస్ట్ సండే గోంగూర పచ్చిరొయ్యలు వండాను అనమాట. అది చాలా బాగా కుదిరింది, టేస్ట్ చాలా బాగుందనమాట. అందుకని చెప్పేసి నేను ఏం చేశారంటే మళ్ళీ ఇంకొక కేజీ రొయ్యలు తీసుకొచ్చారనమాట. అయితే వాటితో కూడా గోంగూర పచ్చిరొయ్యలు చెయ్యన్నారు. సరే అని చెప్పేసి ఇంకో ఇవి ఇలా చేయించేసినాయి అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఏమైనా క్లీన్ చేయలేదేమో అని చెప్పేసి క్లీన్ అయితే చేస్తున్నాను. ఒక్కొక్క రొయ్యకి ఏంటంటే షెల్ అయితే ఉంచేసారు, సరిగ్గా తీయలేదు. అన్నిటికీ కాదు కానీ కొన్ని కొన్నిటికైతే షెల్ ఉంచేసారనమాట. ఇంకా అవైతే క్లీన్ చేసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసి మొత్తం అంతా ఆగిలించేసి పక్కన పెట్టేస్తే తర్వాత గోంగూర చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. మండపేటలో బెరాకస్ రెస్టారెంట్ అని చెప్పేసి ఒకటి ఉందనమాట. దానికి మేము ఎప్పుడు వెళ్ళినా డ్రై ఐటెం ఎప్పుడైనా ఆర్డర్ ఇచ్చుకోవాలి అనుకుంటే కనుక లూజ్ ప్రాన్స్ ఇస్తామన్నమాట. అది ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగుంటుందండి టేస్ట్. మేము ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీ అయితే తీసుకుంటాం అనమాట.
అది మరి ఎలా చేస్తారో అర్థం కాదు. పైన లేయర్ వస్తుంది ఒక లేయరు, దాని దాంట్లో మళ్ళీ సన్నగా కట్ చేసిన వెల్లుల్లిపాయలు, సన్నగా కట్ చేసిన అల్లం ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఆ తర్వాత మా బాదం పలుకులు, బాదం, కొత్తిమీర ఇవన్నీ వేస్తాడు. కానీ ఆ పై లేయర్ ఉంటుంది కదా, ఆ పై లేయర్ ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఎప్పుడైనా ఒకసారి ఎక్కువ రోజులు ఇచ్చుకున్నప్పుడు ట్రై చేద్దామని అనుకుంటున్నాను. మరి అది ఆ టేస్ట్ రాదనుకోండి మాకు మనకి, కానీ అది చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా కనుక మండపేటలో ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుద్ది అనమాట. అదైతే చాలా బాగుంటుంది. నాకు ఎప్పుడైనా ఏదైనా తినాలి అనిపిస్తే అదే గుర్తొస్తుంది అనమాట, లూజ్ ప్రాన్స్. అది ఎంత తీసుకుంటారు అనుకుంటున్నారు? దగ్గర దగ్గరగా మూడు వందల ఇరవై ఎంతో తీసుకుంటారు. అది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నా హౌస్ హోల్డ్ వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత పిల్లలకైతే ఇంక స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, ఇంకా ప్యాడ్ అని, తర్వాత పెన్సిల్ అని ఇలాంటి వస్తువులు కావాలి కదా, ఇంకా అవి తెచ్చుకుందాం ఈ రోజు అని చెప్పేసి మేమైతే షాప్కి అయితే వచ్చాము. అయితే మెయిన్గా క్యారేజ్ బ్యాగ్ తీసుకోవాలన్నమాట. అంటే మేము క్యారేజ్ బ్యాగ్లు ఇప్పుడు క్లాత్తో ఉంటాయి కదా, అవి తీసుకునే వాళ్ళు పిల్లలు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు, అవి ఈడ్ చేస్తున్నారు అనమాట. ఈడ్చడం వల్ల ఏంటంటే కింద హోల్స్ పడిపోతున్నాయి. ఇంకా అందుకని ఇంక ఈసారి వైర్ బుట్టలు తీసుకుందాం అని చెప్పేసి ఆల్రెడీ ఒకటి ఉంది చిన్నదానికి, అది అక్కికి రెడ్ కలర్లో వైర్ బుట్ట ఒకటి ఉందన్నమాట. ఇంకా దాంతోపాటు ఇది కూడా ఉంటే సరిపోద్ది కదా అని చెప్పేసి ఈ కలర్ ఒకటి తీసుకున్నాము. తర్వాత స్నాక్స్ ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి బేకరీకి వచ్చామన్నమాట. నేను పర్టికులర్గా ఈ బేకరీకి వచ్చానని ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ప్రతి ఐటమ్ కూడా చాలా టేస్ట్గా ఉంది. అంటే ఇప్పుడు వరకు చాలా బేకరీ ఐటమ్స్ తిన్నాను, కానీ ఈ బేకరీలో చాలా స్పెషల్ అనమాట. ఇదేం ప్రమోషన్ కాదండి, ఇది నా ఒపీనియన్ చెప్తున్నాను అనమాట, నా పర్సనల్ ఒపీనియన్. ఏమైనా తెచ్చుకోవాలంటే కనుక మేము ఈ బేకరీకి వెళ్తున్నాం. ఇది ఎక్కడంటే మండపేటలో ఎమ్మెల్యే గారి ఇల్లు ఉంటుంది, దానికి ఎదురుగుండానే ఉంటుంది అనమాట. రోడ్డు క్రాస్ చేస్తే ఎదురుగుండానే ఉంటుంది. చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా. కేకులో కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి, కూల్ కేకులు కాకుండా చాలా బాగున్నాయి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మాకు ఒక సబ్స్క్రైబర్ కనిపించారనమాట. అంటే ఇప్పటి వరకు మాకు తెలిసిన వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఓకే, వాళ్ళు కాకుండా మాకు తెలియని వాళ్ళు అనమాట. మమ్మల్ని చూడగానే మీకు యూట్యూబ్ ఉంది కదా అని అడిగారా. అవునండి అంటే మేము మీ సబ్స్క్రైబర్స్ అని చెప్పారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. కానీ ఫోటో అడుగుదాము, చిన్న వీడియో తీసి అతన్ని కూడా పెడదామని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే ఏమో అందరూ ఒకలా ఫీల్ అవ్వరు కదా. కొంతమంది ఏంటంటే అంటే ఇప్పటి వరకు నేను వీడియోస్ తీసినప్పుడు ఎవరైనా బయట వాళ్ళని అది తీసినప్పుడు కొంతమంది ఏంటో వాళ్ళ ఆస్తులు ఇచ్చేస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు అనమాట వీడియోలు తీస్తుంటే వాళ్ళని. అందుకని ఇంకా అప్పటి నుంచి ఏమనుకున్నానంటే ఇంకెవరిని పెట్టకూడదు, ఓన్లీ నాకు సంబంధించిన వీడియోస్ పెట్టుకోవడమే మంచిది అనిపించింది. అందుకని ఇంకా అతన్ని అయితే తీయలేదనమాట. అప్పుడైతే మాత్రం ఆ మూమెంట్ అయితే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా తర్వాత అక్కడ షాపింగ్ చేసేసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. Okay friends, bye bye, thank you for.